హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కార్ సర్వీస్కి ఇచ్చేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దాని గురించి అయితే మనం చూడబోతున్నాం. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి మనం దగ్గరలో ఉండే సర్వీస్ సెంటర్ మనం చూస్ చేసుకునేటప్పుడు, అంటే మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు మీరు ఏ కార్ బ్రాండ్ యూస్ చేసినా సరే, సో వీలైనంత వరకు కార్ సర్వీస్ సెంటర్ గురించి లేదంటే ఆ డీలర్షిప్ ఎటువంటి సర్వీస్ ఇస్తా ఇస్తున్నది, సో దాని మీద అయితే మీరు కొంచెం స్టడీ చేయండి. సో రేటింగ్స్ చూడండి, ఎలాగా కస్టమర్ సర్వీస్ అనేది ఉన్నది అనేది కనుక మీరు చూసినట్లయితే ఫస్ట్ మీకు కొంత ఐడియా అయితే వస్తుంది. సో నెక్స్ట్ మీరు కార్ సర్వీస్కి ఇచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. సో ఈ మధ్య కాలంలోనైతే కార్ సర్వీస్ సెంటర్ ఏదైతే ఉందో వాళ్ళే మీకు పికప్ డ్రాప్ అనేది మీకు అరేంజ్ చేస్తున్నారు. అంటే వాళ్ళే వచ్చి మీ ఇంటి దగ్గరే కార్ తీసుకుంటారు. అట్లనే కార్ డెలివరీ కూడా సర్వీస్ అయిపోయిన తర్వాత మీ ఇంటి దగ్గరికే వచ్చి ఇచ్చేస్తారు. సో ఈ ఫ్లెక్సిబిలిటీ అయితే ఈ ఈ మధ్యలో చాలా బ్రాండ్స్ అయితే ఆఫర్ చేస్తున్నాయి. సో అది కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. లేదు మీరు ఫిజికల్గా వెళ్ళి మీరు కార్ ఇవ్వాలనుకుంటే అది కూడా ఒక ఆప్షన్ ఉంది. సో మీరు డైరెక్ట్గా సర్వీస్ సెంటర్ విజిట్ చేసి మీరు అక్కడ కూడా మీరు కార్ అనేది మీరు సర్వీస్కి ఇవ్వచ్చు. సో కార్ సర్వీస్కి ఇస్తున్నప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. సో ఎటువంటి జాగ్రత్తలు అనేది మనం చూద్దాం. సో ఫస్ట్ థింగ్ వచ్చి మీ కార్ సర్వీస్కి ఇచ్చే ముందు కార్లో ఉన్న ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవి జాగ్రత్తగా అయితే చెక్ చేసుకోండి. సో ఎస్పెషలీ మీకు స్పేర్ వీల్ దగ్గర మీకు ఉండే టూల్ కిట్స్ కానీ, లేదంటే మీరు కార్ కవర్ ఉంటే కార్ కవర్ కానీ, లేదంటే మీరు డాష్ కెమెరా రిలేటెడ్ ఒకవేళ మెమరీ కార్డు ఉంటే అది కానీ, సో అలా డిఫరెంట్ యాక్సరీస్ అయితే మన కార్లో ఉంటాయి. సో మీరు కార్ సర్వీస్కి ఇచ్చేటప్పుడు వీలైనంత వరకు అవి జాగ్రత్త పెట్టుకోండి. అంటే సర్వీస్ సెంటర్కి ఇచ్చేటప్పుడు మీరే సెపరేట్గా తీసి పెట్టుకోండి. సో that రేపు పొద్దున్న మళ్ళీ అంటే మీ కార్ డెలివరీ అయిన తర్వాత మళ్ళీ ఇది ఉన్నది అది లేదు అన్న ఇష్యూ లేకుండా, సో మీరు డెఫినెట్గా ఇదైతే మీరు చాలా ఇంపార్టెంట్. తర్వాత మీరు కార్ సర్వీస్కి ఇస్తున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు మీకు ఒక ఎస్టిమేషన్ అనేది ఇస్తారు. సో సర్వీస్కి వెళ్ళినప్పుడు మీకు ఒక ఎస్టిమేషన్ అనేది ఇస్తారు. సో ఆ ఎస్టిమేషన్లోనే మెన్షన్ అయి ఉంటాయి, అంటే ఏమేమి చేంజ్ చేస్తారు అంటే ఇంజిన్ ఆయిల్ కానీ, లేదా కార్ ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ కానీ, లేదంటే ఎయిర్ ఫిల్టర్ అంటే లేదంటే మీకు ఏసీ ఫిల్టర్ ఉంటాయి. సో ఇట్లా చాలా కాంపోనెంట్స్ అయితే ఉంటాయి కార్ రిలేటెడ్. సో ఏవేవి చేంజ్ చేస్తున్నారు అనేది మీకు ఫస్ట్లీ ఒక కొటేషన్ అయితే ఇస్తారు. సో ఆ కొటేషన్ అయితే క్లియర్గా మీరు చూసుకోండి. అందులో కొన్ని అడిషనల్ సర్వీస్ అయితే యాడ్ చేస్తారు. ఎందుకంటే డీల్ డీలర్షిప్ కూడా వాళ్ళు ఎర్న్ చేయాలి కాబట్టి, వాళ్ళు కూడా సంపాదించాలి కాబట్టి వాళ్ళు కొన్ని అడిషనల్ సర్వీస్ అనేది ఇంక్లూడ్ చేస్తారు. ఎలా ఎలాంటి అడిషనల్ సర్వీస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు అది కోటింగ్ అవ్వచ్చు, అంటే మనకి సెరమిక్ కోటింగ్ అనేసి ఉన్నది, సో ఇట్లాంటివి అవ్వచ్చు. లేదంటే టెఫ్లాన్ కోటింగ్ కానీ అవ్వచ్చు. సో ఇలాంటి అడిషనల్ సర్వీస్ యాడ్ చేయొచ్చు. లేదంటే వీల్ అలైన్మెంట్, వీల్ బ్యాలెన్సింగ్ అంటారు. సో అది చాలా ఇంపార్టెంట్ డెఫినెట్గా వీల్ అలైన్మెంట్, వీల్ బ్యాలెన్సింగ్. కాకపోతే మార్కెట్లోని మీకు టైర్ షాప్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మీకు ఆఫర్ చేస్తాయి వీల్ అలైన్మెంట్, వీల్ బ్యాలెన్సింగ్ అనేది. సో ఒకవేళ అది కనుక మీకు తక్కువ కాస్ట్ అయితే మీరు అది బయట చేయించుకోవచ్చు. సిమిలర్లీ నేను చెప్పాను కదా టెఫ్లాన్, సెరమిక్ కోటింగ్ అవన్నీ అడిషనల్ సర్వీస్. నేనైతే డీలర్షిప్ దగ్గర సజెస్ట్ చేయను, మీరు సెపరేట్గా వెళ్ళి మీరు అది ఎంక్వైరీ చేయొచ్చు, అది మీకు సూట్ అవుతుందా, మీ వెహికల్ సూట్ అవుతుందా లేదా అనేది. సో ఇంకొకటి యాంటీ రస్ట్ కోటింగ్ అనేసి అంటారు. సో కిందన బాడీ దగ్గర ఏదైతే మీకు కిందన మీ కార్ బాడీ ఏదైతే ఉందో సో అక్కడ మీకు యాంటీ రస్ట్ కోటింగ్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తామని చెప్తారు. సో ఇలాంటి అడిషనల్ సర్వీస్ ఏవైతే అది వీలైనంత వరకు సేల్ చేయడానికి చూస్తారు. మనకి ఇప్పుడు మార్కెట్లో చూసినట్లయితే చాలా వరకు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో చెప్పాను కదా వీల్ అలైన్మెంట్, వీల్ బ్యాలెన్సింగ్ కానీ, లేదంటే కార్ పెయింట్ ప్రొటెక్షన్ విధంగా కానీ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో దానికి స్పె స్పెషలైజ్డ్గా ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు చేయించుకోవచ్చు. సో అది మీకు కాస్ట్ కూడా వీలైనంత వరకు తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు షోరూమ్ ప్రామిస్ చేసినా వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎక్విప్మెంట్ లేకపోతే వాళ్ళు కూడా థర్డ్ పార్టీకి ఈ ఇలాంటి సర్వీస్ అయితే వాళ్ళతో వాళ్ళతో టైఅప్ అయ్యి మీకు అయితే చేస్తారు. సో నెక్స్ట్ ఏ ఏమైనా అడిషనల్ యాక్సరీస్ కూడా వాళ్ళు సజెస్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఆ యాక్సరీస్ మీకు అవసరమా లేదా అనేది మీరు డెఫినెట్గా అయితే మీరు చెక్ చేసుకోవాలి. సో ఇలాంటి అడిషనల్ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో, అంతకన్నా ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏదైతే ఉందో, మీరు కార్ సర్వీస్కి ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కటి ఫొటోస్, వీడియోస్ తీసుకోండి. బోత్ ఇంటీరియర్స్ తర్వాత ఎక్స్టీరియర్స్ కూడా మీ మీకు సెపరేట్గా, అంటే సర్వీస్ అడ్వైజర్ కూడా తీస్తారు ఫోటోగ్రాఫ్స్. సో మీరు కూడా కార్ ఫోటో వీడియోస్ అయితే మీరు తీసి మీ దగ్గర పెట్టుకోండి. ఎస్పెషల్లీ మీరు vehicle home pickup, home drop ఏదైతే ఫెసిలిటీ చూస్ చేసుకుంటారో అలాంటి టైంలో ఏదైనా చిన్న చిన్న అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో డెఫినెట్గా ఈ ఈ జాగ్రత్త తీసుకోవడం వల్ల మీ దగ్గర కూడా ప్రూఫ్ ఉంటుంది. సో ఒకవేళ వెహికల్కి ఏదైనా డ్యామేజ్ అయితే. సో ఈ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి చాలా ఇంపార్టెంట్ మీరు కార్ సర్వీస్కి ఇచ్చినప్పుడు. సో మళ్ళీ కార్ సర్వీస్కి వస్తున్నప్పుడు కూడా మీరు కార్ సర్వీస్ మీకు వెనక్కి వచ్చినప్పుడు కూడా మీరు ఒకసారి మళ్ళీ వెహికల్ తరోగా చెక్ చేసుకోండి, అంత కరెక్ట్గా ఉందా లేదా, మీ డ్రైవ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది. ఇంజిన్ ఆయిల్ ఇవన్నీ చేంజ్ చేసినప్పుడు ఏంటంటే మీకు ఇంజిన్ చాలా స్మూత్ అవుతుంది డ్రైవ్ చేస్తున్నప్పుడు. సో ఇవన్నీ కూడా మీరు డెఫినెట్గా ఎక్స్పీరియన్స్ అవుతారు సర్వీస్ నుంచి వెహికల్ వచ్చిన తర్వాత. సో ఇది ఈరోజు మన వీడియో సర్వీస్ గురించి, కార్ సర్వీస్ గురించి. సో డెఫినెట్గా నేను ఇంకా మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.